ఈ ప్రకారంగా దాన ధర్మాలు చేసుకుంటా అక్కడ కచ్చిరి కాడ ఉండని. మరి పిల్లలకు వచ్చింది పీరీల పండుగ, పెద్దలకు వచ్చింది పెత్రవాస, అగో బాలలకు వచ్చిందట బతుకమ్మ పండుగ. భారతదేశం లోపల బతుకమ్మ పండుగ అంటే బహు గొప్ప పండుగ. అగో నా బిడ్డల తోలు కత్తనాని దేవగిరి మహారాజు వచ్చి, బిడ్డలారా మీ అత్తమామతోని చెప్పుకొని మీ భర్తలతోని చెప్పుకొని తయారు కాని మన తల్లి గారి పట్టం పోదామన్న వల్లే ఇద్దరు కోడళ్ళు అత్త శకుంతలమ్మ బేటికొచ్చి వాళ్ళు మలపాల తిరిగిందే వందనాలు చేసిండ్రు.
తిరిగిందే వందనాలు వేసిండ్రు,
ఈ దపాల తిరిగిండ్రో దండాలు పెట్టిండ్రు.
డబాలా తిరిగిండ్రు దండాలే పెట్టిండ్రు.
ఈ అయ్యయ్యో అనే అత్తారో దయగల్లా అత్తారో.
అయ్యయ్యో అత్తారు దయగల్లా అత్తారు.
బతుకమ్మ పండుక్కు మా బాపు మమ్మల తోలకపోనచ్చిండు, మమ్మల సాగనంపు అన్నారు. అంగనే అనంగనే అత్త శకుంతల దేవి కళ్ళ చూసి ఏమన్నది, బిడ్డలారా నేనొక్క మాట చెప్పుతా మనసు పెట్టుంది. పాపకారి దేవుడు నా గర్భాన ఇద్దరు కొడుకులను ఇచ్చిండు గాని నాకు ఆడి పిల్లలని ఇయ్యలేదు. ఆగో ఆడి పిల్లలే నిల్లే అడగదోసమందూరు,
ఆడు వెళ్ళలేనిల్లే అడగదోసమందురు,
ఈ కూరాడు లేనిల్లు కూసుండ దోసమురా,
కూరాడు లేనిల్లు కూర్చుండ దోసంరా.
నిట్టాడు లేనిల్లు నిలబడ దోసం, దర్వాజ లేనిల్లు దాట దోసం, పందిరి లేనిల్లు పార దోసం అంటారు. పాపకారి దేవుడు నాకు బిడ్డలని ఇయ్యలేదా అని బిడ్డ కొడుకులే నేను అల్లుండి అనుకున్న, కోడళ్ళే బిడ్డలు అనుకున్నా. ఒక మాట చెప్పుతా, నా ఒంట్లో ఓపిక ఉన్నప్పుడు, శరీరముల సత్వం ఉన్నప్పుడు ఏడంత్రాల బతుకమ్మ ఎత్తుకొని పోయి కనకలమ్మ బండ వీన పెట్టి ఆడిపాడొచ్చిన. కానీ ఇప్పుడు 60 ఏళ్ళ పెద్ద మనిషినైనా నడుము వంగింది, ఒడలు వంగినై, కటకట ఇంటికి నడిచింది, నా కంటి నదరు తప్పింది, అరుగు దిగి అరుగెక్కుటానికి నాకు ఆయాసం అవుతుంది. మరి ఇద్దరు మీరు కోడళ్ళవ్వగారింటికి పోతే నా ఇంట్లోకెళ్ళి గౌరమ్మ ఎవరు కొంట పోతారు? అందుకే మీరు ఒక్క తల్లి పిల్లలు కవల పిల్లలని నా కొడుకులు చేసుకున్నారు. ఒక్కరు మీ అవ్వగారింటికి పోని ఒక్కరు ఇక్కడ ఉండుండ్రి. మీ అయ్యవ్వ రాజు ఏ చీర కొంటే గా చీర కొంట, ఏ రైక గుట్టిత్త గా రైక గుట్టిత్తనన్న వల్లే ఇద్దరు ఓడన్లు ఏమన్నారు, అత్తమ్మ నువ్వు ఉండు అని అంటున్నావు, ఉందామని మా మనసులో ఉన్నది గాని కని అనేవారకు అత్తేమన్నది, కని అనేదానికి కారణం ఉంటది, మరి అన్నదానికి మలుపు అనేది ఉంటది బిడ్డ, అదేందో ఎల్లగక్కుండ్రే అన్నది. అత్త నువ్వాడి మనిషివే, మేమాడి మనుషులమే. ఒకప్పుడు నువ్వు ఈ ఇంటి కోడలువే కదా, ఇప్పుడు మేము నీ కోడళ్ళమైన. 60 ఏళ్ళ పెద్ద మనిషికి గాని పండుగ వచ్చిందంటే దానికి అవ్వగారి ఇల్లాది కత్తది. అగో కలిగంజి దాగిన బిడ్డలకు కన్ను ఇంటి వీని కొట్టుకుంటది. అవ్వగల్లనాడు బువ్వ, పాలుగల్లనాడు పాశం, ఎడ్లు గల్లనాడు వ్యవసాయం, మంది గల్లనాడు మాట అన్నారు. అవ్వ లేకపోతే బువ్వ కరువు, పాలు లేకపోతే పాశం కరువు.
అగో మంది లేకపోతే మాట కూడా ఎల్లది. అందుకే అవ్వగల్ల నాడు బువ్వ అన్నారు. అవ్వుంటే బువ్వేరు పడదట, పాలుంటే పాశమేరు పడదట, రోలుంటే కూరేరు పడదట. మనకు రోలు లేదనుకో మందింటికి మసాలా దంచుకరాని పోతే కవిత ఏందే మసాలా బాగా నూరుతాను, సండే స్పెషల్ ఆ పిల్ల మటనా చికెన్ అంటారు. అది తెచ్చుకున్న పావు కిలో కూర అయినా కానీ 10 మందికి ఏర్పాటు అవుతుంది బిడ్డ. అది మన రోట్లుంటే ఎల్లిపాయ కారం దంచుకొని తిన్నా కానీ వెనక్కి ఏర్పడదు. రోలుంటే కూర ఏర్పడది, పాలుంటే పాశం ఏర్పడది. మన ఇంట్లో పాలు మనం పాశం వండుకుంటే గుట్టు బయట పడది. లచ్చక్క మాకు పాలు అయ్యే పాశం వండుతాం, లచ్చక్క పాలు అయ్యే పాశం వండుతాం, 10 ఇండ్లు తిరిగితే బిడ్డ పాట అన్నట్టు అందరికి తెలిసిపోద్ది. పాలుంటే పాశం ఏర్పడదట, అవ్వుంటే పువ్వు ఏర్పడదు. చూసినవా లచ్చక్క, నా కొడుకు అన్నం తినడవ్వా, ఏ ఉన్న ఆట విని ఆట పాడుగాను పోరగళ్ళతో ఆట వినవాడితే అన్నం తినడు, పలుకు ముట్టడు, తింటేవాడు గట్లుండునా కొట్టుక తినడు అని కన్న తల్లి అంటది. అదే పరాయి పొల్లగళ్ళ చూస్తే ఏమంటది, లచ్చక్క పొల్లగాడు ఎండుకపోయినట్టు పక్కగానే ఉన్నాడు కానీ మిన్న మేము నోముకుంటే భోజనానికి పిలిచి వచ్చిన తల్లితో నట్టుగా ఇంత పెడతా తిన్ను, ఇంకింత వేసుకుంటా బిడ్డ అంటే ఆంటీ అంటాడు. మళ్ళా గింత తిన్నాడు పెద్దోళ్ళు తిన్నట్టు తిన్నాడు ఎక్కడ పట్టిందో అంట. అదే తల్లి అంటదా నా కొడుకు తినడవ్వ అంటది. అగో అందుకే అటువంటి అవ్వుంటే పువ్వు ఏర్పడది. అందు గురించి అప్పటికైనా ఇప్పటికైనా నా అయ్యవ్వ రాజులు ఉన్నంత సేపు మేము పోతాం. అగో అయ్య చచ్చిపోతే ఆట బలం దంగుద్ది, అవ్వ చచ్చిపోతే రూపాయి బలం దంగుద్ది. అయ్యవ్వ రాజులు చచ్చినాక ఏ అన్నగాడు కానడు, ఏ అదిన కానడు, ఏ మరదలు మంచి పోయేది, ఏ తమ్ముడు దగ్గర తీయడు. నా అయ్యవ్వ రాజులు ఉన్నంత సేపు మేము పొమ్మన్నా పోతామే, పోపన్నా పోతాము,
పొమ్మన్నా పోతామే, పోతన్నా పోతాము.
ఏడు పొమ్మన్నా పోతామే, పోపన్నా పోతాము,
పొమ్మన్నా పోతామే, పోతన్నా పోతాము.
ఇక వద్దన్నా పోతామే, అలియమ్ము పోతాము.
వద్దన్నా పోతామే, అలియంబు పోతాము.
వాళ్ళు ఇద్దరు గోడళ్ళు ఇల్లు వెళ్ళిపోతుండ్రు.
ఇద్దరు కోడళ్ళు ఇల్లెళ్ళిపోతారు.
ఇద్దరు గోడళ్ళు తల్లిగారి పట్టం పయనమైపోతంటే అత్త శకుంతల దేవికి నాయన గుండెలకు బిల్లు అన్నయ్య, కార్యాలు జల్లు అన్నయ్య. అందుకే అంటారు పట్టుకచ్చిన కుక్క కుందేళ్ళ పట్టది, సాగిన కుక్క కావాలి షికారు చెయ్యాలి, కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ వీర పడ్డ మయ్య కావాలి. పరాయి పిల్లకు గాజులు పెడితే పైకం చేటు, అన్నొక్కటి వలుగుతే లెక్కకు చేటు, వంపురోడు కొట్ట నొప్పులకు చేటు. ఇక నాకొక్క బిడ్డుంటే నాకెంత ముద్దుండు.
నాకొక్క బిడ్డుంటే నాకెంత ముద్దుండు.
చేరయలకు మహారాజో రాజాకే మహారాజా,
ఎలాకే మహారాజో కుమారజా.
అయినా ఇప్పుడు మించిపోయింది లేదు.
ఏయ్ ఏయ్.
ప్రపంచం లోపల వారానికొక్క అంగడి, నెలకొక్క పండుగ, సంవత్సరానికొక్క జాతర నడుస్తుంది.
ఆ.
వచ్చిన నా పెనిమిటి పాదాలు పట్టుకొని అన్నం పెట్టి బుక్కకో ముచ్చట బుదరకిత్త.
ఆ. ఆ. ఆ.
నాదా, ఏ యాత్ర కన్నా ఏ జాతర కన్నా పోతా నాకు సెలవు పెట్టు, పరమాత్ముని మెప్పించి ఫలము తెచ్చుకుంటానంట.
ఆ. ఆ. ఆ.
ఎందుకు చూస్తుంది?
ఆ.
అప్పటికైనా ఇప్పటికైనా నా భర్త వచ్చినాక అన్నం పెట్టి బుక్కకో ముచ్చట చెప్పుతా అంటాను.
ఆ. ఆ.
మరి ఆడోళ్ళకు మొగోళ్ళు ఎక్కడ దొరుకుతారు?
ఆ.
దొరికితే కంచం కానన్న దొరుకుతారు, దొరికితే మంచం కానన్న దొరుకుతారు.
ఆ.
అందుకే రామదాస్ అంతటోడు పాట పాడిండు, రామచంద్రుని గురించి వేడుకున్నాడట.
ఆ. ఆ.
రామచంద్ర, నేను చేసిన దోషమేంది?
ఆ. ఆ.
ఎండ లోపల కొండపైన ఉంటున్నావు, నీకు నీడలేదని చెప్పి నేను గుళ్ళు గోపురాలు కట్టించిన, సీతమ్మకు చేపిచ్చి చింతాకు పతకంబు పతకంబునకు బట్టే 10,000 మోరీలు, చుట్టు ప్రాకారాలు గట్టిగా కట్టించి ప్రాకారముకు బట్టే 10,000 మోరీలు, లక్ష్మణునికి చేపించిన కలికి తురాయి, నీకు కూడా స్వర్ణ కిరీటం చేయించిన, ఎవడబ్బ సొమ్మని కునుకుతున్నవయ్యా, నీ తండ్రి దశరథ మహారాజు చేయించిండా అని ఇట్లా తిట్టినా గాని రాముల వారు రాలే ఇడిపియాలి.
ఆ. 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 ఆ.
ఆఖరికి మళ్ళా సీతకు మొర పెట్టుకున్నాడు.
ఆ.
అమ్మా ఒక్క మాట తల్లి,
ఓయ్. ఆ.
నను బ్రోవుమని చెప్పవే సీతమ్మ తల్లి, ననుగావుమని చెప్పవే, నను బ్రోవుమని చెప్పు నారీ శిరోమణి జనకుని కూతురా జనని జానకమ్మ అని మళ్ళేమన్నాడు?
ఆ. ఆ. ఆ.
ఏకాంత రంగు లోకాంత రంగుడు ఏకాంతమున నీతో నిద్రించు సమయాన రాముల వారచ్చి నీ శయ్య వీణ పడుకున్నటువంటి సమయం లోపల మన భక్తునికింత కట్టవచ్చింది, ఆదుకోపోవయ్యా అని ఒక్క మాట చెప్పరాదా?
ఆ. ఆ. ఆ.
అమ్మా జానకి, ఈ తనయుణ్ణి కాపాడవా?
ఆ. ఆ.
రామునికి ఎప్పుడు చెప్పు అన్నాడు?
ఆ.
నీ పక్కల కచ్చి లోకాంత రంగుడు ఏకాంత సమయాన నీ శయనించినప్పుడు చెప్పు అన్నాడు.
ఆ.
అందుకే దొరుకుతే పక్క కన్నా దొరుకుతారు, కంచం కన్నా మంచం కన్నా దొరుకుతారు మగోళ్ళు, గప్పుడైతేనే వింటారు.
ఆ. ఆ. ఆ.
అలా అందు గురించి నా భర్త వచ్చినాక నా భర్తకు భోజనం పెట్టి ప్రపంచం లోపల తీనమ్మ తిరణాలు జానమ్మ జాతరలు తిరిగత్తారంట.
ఆ. ఆ. ఆ.
పరమాత్ముని పూజలు చేసిన పతి దీవెన తీసుకొని ఫలము తెచ్చుకుంటానని అచ్చే మొగని కోసం కడపల్లో కూసుండి చూస్తున్నది.
ఆ.
ఇక్కడి సంగతి ఇక్కడ ఉండంగా అంతంత పొద్దెక్కింది, ఆకడికి ఎల్లైంది, బొమ్మంత పొద్దెక్కింది, భోజనానికి ఎల్లలైంది.
ఆ.
కచ్చీరి మీద కూసున్న రాజ్యాన రారాజు బట్టల్లో విలుసుకున్నాడు.
ఆ.
కొడుకులార, నేను లేని నా భార్య అన్నం తినది, పచ్చి మంచిళ్ళు ముట్టది, ఇంటికి పోయి బుక్కడి తినత్త, అచ్చదాకా రాజ్యాన్ని కాపాడుండ్రి, రండల కొట్టకుండ్రి, రండ దగ్గర పన్నులు వసూలు పెట్టకుండ్రి, ముండల కొట్టకుండ్రి, ముండ దగ్గర పన్నులు వసూలు పెట్టకుండ్రి.
ఆ. ఆ. ఆ.
అగో ముండబొడ్డి శాపన తప్పది, ముని శాపన తప్పది, అడవిలో కొండ గొర్రె శాపన తప్పది, ఊళ్ళెర్ర గొల్లల శాపన తప్పది అని దాన ధర్మం చేయని వాళ్ళకు చెప్పి గుర్రాల శోభ కచ్చి ఆ విత్తు ఎత్త ఉలికి పడ గుర్రాన్ని తీసిండు.
ఆ. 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 ఆ.
దానికి నాంబిల్ల నల్లమందు ఊట నీళ్లు ఉక్కు శనిగలు పెట్టి అగ్గిని ఎంకోరెడాగు మెత్తలు పాములాది బయలు వంద అంకెలోపల కాలబెట్టిండా అశ్వం మీద వడదురికి అగో రంగుల బంగులకు ఎట్లా వస్తున్నాడు రాజ్యాల రాజు.
ఆ. రామ.
అల్లల్ల నేరాడి ఎల్ల నేరాడి నిర్మలో నిర్మలో నీల అడవిలో అతిరామచిలుక.
అల్లల్ల నేరాడి అల్ల నేరాడి నిర్మలో నిర్మలో నీల అడవిలో
అల్లల్ల నేరాడి ఎల్ల నేరాడి నిర్మలో నిర్మలో నీల అడవిలో అతిరామచిలుక.
అల్లల్ల నేరాడి అల్ల నేరాడి నిర్మలో నిర్మలో నీల అడవిలో
నిర్మలో నిర్మలో నీల అడవిలో అతిరామచిలుక.
అల్లల్ల నేరాడి అల్ల నేరాడి నిర్మలో నిర్మలో నీల అడవిలో
మడివై తన్నూరు తాను తన్నిండే నిర్మలో నిర్మలో నీల అడవిలో అతిరామచిలుక.
అల్లల్ల నేరాడి అల్ల నేరాడి నిర్మలో నిర్మలో నీల అడవిలో
కొరడాయి దెబ్బలు తాను కొట్టిండ నిర్మలో నిర్మలో నీల అడవిలో అతిరామచిలుక.
అల్లల్ల నేరాడి అల్ల నేరాడి నిర్మలో నిర్మలో నీల అడవిలో
ఇల్లిల్లు సందూరనే మయమ్మ ఈరన్న గుళ్ళు దాటే గర్రాజు.
సీతారామ లక్ష్మణుడా ఓ రామ, శ్రీహరి బ్రహ్మదేవ ఓ రామ. సీతారామ లక్ష్మణుడా ఓ రామ, శ్రీహరి బ్రహ్మదేవ ఓ రామ.
అన్నాయి అనమందునే ఓ రామ, ఎన్నాయి పెరుమందునే మాయమ్మ.
సీతారామ లక్ష్మణుడా ఓ రామ, శ్రీహరి బ్రహ్మదేవ ఓ రామ.
చిన్నంగా మెల్లంగానే ఓయమ్మ పొన్నారి మాలుకురా ఓ రామ.
సీతారామ లక్ష్మణుడా ఓ రామ, శ్రీహరి బ్రహ్మదేవ ఓ రామ.
రంగుల బంగులకే మాయమ్మ రాజ్యాల రాజు వచ్చే ఓ రామ.
సీతారామ లక్ష్మణుడా ఓ రామ, శ్రీహరి బ్రహ్మదేవ ఓ రామ.
అలా అని.
ఏయ్, ఏయ్.